Praise the Lord. నేటి దిన వాగ్దానము: బ్రతికియున్న వారికిని చచ్చిన వారికిని ఉపకారం చేయుట మానని ఇతడు. రూతు రెండవ అధ్యాయము ఇరవయో వచనము. రూతు మరియు నయోమి గొప్ప నష్టం అనుభవించారు. నయోమి భర్త మరియు ఇద్దరు కుమారులు మరణించారు. ఆమెకు మరియు ఆమె భర్తను కోల్పోయిన కోడలు రూతుకు వారసులు లేరు మరియు వారిని పోషించడానికి ఎవరూ లేరు. అలాంటి పరిస్థితుల్లో బోయాజు ముందుకొచ్చాడు. పొలంలోని మిగిలిన పరిగెలు ఏరుకొనుటకు వచ్చిన రూతును యజమాని అయిన బోయాజు ఆమెను గూర్చి అడిగాను. ఆమె ఎవరు అని తెలుసుకున్న పిమ్మట అతడు ఆమెపై జాలి చూపెను. ఆశ్చర్యపడిన రూతు, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచున్నట్లు నీకు కటాక్షం కలిగెను అని చెప్పగా, బోయాజు, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెనని చెప్పెను. తర్వాత బోయాజు రూతును వివాహమాడెను మరియు నయోమిని పోషించెను. ఇతరుల దుఃఖమును మార్చుటకు ఎలాగో ఉపయోగించుకొనెనో, ఇతరుల బాధలో దయ మరి సానుభావం చూపునట్లు మన ద్వారా కూడా కార్యము చేయగలడు. ప్రార్థన. ప్రియమైన దేవా, అన్నిటికన్నా మిక్కిలి కనికరమైన కార్యము నీ ప్రియకుమారుని నా పాపములు విమోచించుటకై పంపినందుకు నీకు వందనములు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.